హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. భారీ అల్పపీడనం మరి కాసేపట్లో ఈ జిల్లాలలో దంచి కొట్టనున్న భారీ వర్షాలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కోస్తాకు మరోసారి ప్రమాదం పొంచి ఉన్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కురిసిన వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమైంది, వరదలతో ఉలిక్కి పడింది. ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సమయంలో వాతావరణ శాఖ మరో బాంబు పేల్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరో రెండు రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. దీంతో కోస్తా జిల్లాలలోని భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఉభయ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతుందని పేర్కొన్నారు. ఇక ఉభయ గోదావరి, అల్లూరు, ఎన్టీఆర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. విజయనగరం, విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, పార్వతీపురం, కోనసీమ, కాకినాడ, కృష్ణా జిల్లాలకు భారీ వర్ష సూచనలు చేశారు. అంతేకాదు, ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రైతులు, పశువుల కాపర్లు చెట్ల కిందకు వెళ్లొద్దని హెచ్చరించారు. వర్షాలు తగ్గే వరకు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని తెలిపారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.